హాయ్ అండి. సాధారణంగా మన ఆడవాళ్ళకి ఇంట్లో ఏ పని చేయాలన్నా పెద్దగా ఇబ్బంది అనిపించదు, కానీ వైట్ కలర్ బట్టలు ఉతకాలంటే చాలా తలనొప్పిగా అనిపిస్తుందండి. దానిపైన ఏదైనా చిన్న మరక పడినా కూడా దాన్ని పోగొట్టాలంటే ఇంకా మన రెక్కలు పడిపోతాయి, రుద్ది రుద్ది అంత కష్టం అనమాట. అయితే ఇంత కష్టమైన పనిని మా అత్తమ్మ చాలా ఈజీగా చేస్తుందండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఈ బట్టలన్నీ కూడా మా మామయ్య అనమాట. ఎంత మురికి పట్టున్నాయో కదా, ఎంత మురికి పట్టిన బట్టలను కూడా తల తల మెరిసిపోయేలా అయితే చేస్తుంది మా అత్తమ్మ. దీనికి కారణం వీడియోలో నేను చూపిస్తున్న ఈ లిక్విడ్ అనమాట. దీన్ని అయితే ఆలా అని అంటారండి. ఇదైతే తమిళనాడులో అవైలబిలిటీలో ఉంటుంది. నార్మల్గా ఇప్పుడు మార్కెట్లోకి చాలా రకాల ఆలాలు అయితే వచ్చాయి, కానీ ఇది మామూలుగా ఉండే ఆల అనమాట. చాలా పవర్ఫుల్, ఎలాంటి మరకలైనా ఈజీగా పోతాయి. ఇంతకు ముందు రోజుల్లో మా అత్తమ్మ దీన్ని యూస్ చేసి చేతితో అయితే ఉతికేది. ఇప్పుడు సెమీ ఆటోమేటిక్ మిషన్లో ఈ ఆలా వేసి సర్ఫ్ వేసిందంటే బట్టలు చాలా ఈజీగా మురికంతా వదిలిపోతున్నాయండి. వీడియోలో మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఈ ఐడియా చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.